హాయ్ అండి, Koti's life style స్వాగతం. నా పేరు కోటి. ఈరోజు మనం హెల్తీగా ఆనపకాయ హల్వా ఎలా చేసుకోవాలన్నది ఈ వీడియోలో చూద్దామండి. ఇది పిల్లలకి చాలా హెల్తీ ఫుడ్ అండి. ఒక స్పూన్ తింటే మొత్తం తినేస్తారండి పిల్లలు, అంత టేస్ట్గా ఉంటుంది. ఇలాంటివి అప్పుడప్పుడు చేసి పెడుతుంటే మా ఇంట్లో మేము ఇలాగే చేసుకుంటామండి. ముందుగా ఒక ఆనపకాయని తీసుకుని ముందు కట్ చేసుకుందామండి. ఇది చాలా పెద్ద ఆనపకాయ. ముందుగా దీన్ని కట్ చేసుకుని శుభ్రంగా తొక్క తీసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇదిగోండి, మనం కట్ చేసుకుని మధ్యలో గింజలు, ఇది మెత్తగా ఉంటుంది, ఇదంతా తీసేయాలండి, లేకపోతే హల్వాకు బాగోదండి. మొత్తం అంతా తీసేసి పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి, గింజలు తీసేసుకున్నాం. గింజలు తీసుకున్న ఇలా వచ్చినాయి. ఇది తర్వాత ఏం చేద్దాం అన్నది చూపిస్తానండి. ముందు ఈ కావాలండి మనకి ఈ హల్వా చేసుకోవడానికి. దీన్ని తురుముకుందామండి. ఇలాంటి తురుము ఒకటి తీసుకుని చక్క తురుముకున్నాం అనుకోండి. ఇలాంటివి హల్వా అంటే అందరికీ ఇష్టం కదండి. చిన్నపిల్లలకి చక్కగా చేసి పెట్టారనుకోండి చక్కగా తింటారు. బయటికి తినే కన్నా ఇలా చేసామనుకోండి, ఎంత రోజు ఒక గంట చేస్తే ఈ ఒక వారం రోజుల దాకా నిల్వ ఉంటుందండి. ఎక్కువ చేసుకున్నా ఇబ్బంది లేదు. ఇదిగోండి, మనకి తురుమంతా ఇలా వచ్చింది. దీంట్లోంచి నీళ్లు పిండేసి మనం బరువు చూసుకోవాలండి. బరువు చూసుకుని ఆ బరువు ఎంత ఉంటే దానికి సమానంగా బెల్లం వేసుకోవాలండి. నీరు పారేయకూడదండి, నీటిలోనే మనం ఉడకబెడతాం. ఎందుకంటే వాల్యూస్ అన్నీ కూడా నీటిలోనే ఉంటాయి. ఈ బరువు చూసుకోవడానికి నీళ్లు పిండుతున్నామండి. మరి బరువు ఎంత ఉందో తెలిస్తే కరెక్ట్గా మనకి స్వీట్ అన్నది సరిపోద్ది, లేకపోతే తేడా వస్తే బాగోదండి. నీళ్ళన్నీ పిండేసి ముందు చూసుకోవాలండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకోండి. నెయ్యి అండి, ఇది ఆవు నెయ్యి. ఒక గరిటె వేసుకోండి. మేము ఆవు నెయ్యి వాడతామండి, అంటే హెల్త్కి మంచిదని. ఇప్పుడు అందులో జీడిపప్పు వేసుకుని వేగించుకుందామండి. జీడిపప్పు కొంచెం వేగిన తర్వాత అప్పుడు కిస్మిస్లు వేసుకోండి.
ఇదిగోండి, రెండు వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకుని గిన్నెలోకి తీసేసుకుందామండి. ఇదిగోండి, మనం తీసేసుకుని ఈ పక్కన పెట్టుకుందామండి. ఇదిగోండి, ఇదే కడాయిలో మనం ఆనపకాయ తురుము వేసేసుకుందామండి. ఇదిగోండి, కొంచెం వేగిన తర్వాత ఇందాక పక్కన పెట్టుకున్నాం కదండి ఆనపకాయలో వాటరు, ఇది కూడా వేసుకోవాలండి. ఇదేనండి మనకి మెయిన్ ఎక్కువగా వాల్యూస్ ఉండేది ఆ వాటర్లోనేనండి. ఆ వాటర్లోనే కొంచెంసేపు ఒక పావు గంట సేపు మగ్గనిద్దామండి. బాగా మగ్గుతాయి దగ్గరికి, మూత పెట్టేసి మగ్గనిద్దాం. ఇదిగోండి, ఒకసారి మూత ఓపెన్ చేసి చూసుకుందాం అండి. ఇదిగోండి, వాటర్ మొత్తం ఇంకిపోయింది దగ్గరికి. ఒకసారి శుభ్రంగా కలుపుకుందామండి పైకి కిందకి. ఇది పచ్చివాసన పోయేదాకా కొంచెం వేగించుకోండి. పచ్చివాసన పోయిన తర్వాత ఇదిగోండి, ఒక కప్పుడు పాలు వేసుకుందామండి. పాలు వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇవి చిక్కటి పాలండి, ఇవి పచ్చి పాలు వేసేసుకోండి. ప్యాకెట్ పాలు అయ్యి వాడమండి మేము. మేము కేంద్రం నుంచి తెచ్చుకుంటామండి పాలు. చాలా టేస్ట్గా ఉంటాయి పాలు వేయడం వల్ల. ఈ పాలల్లో ఇప్పుడు కనీసం ఒక పావు గంట ఇరవై నిమిషాల దాకా మగ్గుతుందండి. అలా మగ్గడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. ఇదిగోండి, ఒకసారి మూత తీసుకుందాం. పాలన్నీ దగ్గరికి ఇంకిపోయినాయండి. ఇప్పుడు ఇందులో మనం బెల్లం వేసుకుందాం అండి. ఇదిగోండి, ఇది కేజీ వచ్చిందండి బరువు. దానికి ముప్పావు కేజీ బెల్లం వేసుకుంటున్నాము. కొలిసామండి, కొలుసుకుని వేసుకుంటున్నాం. ఈ బెల్లం కూడా మంచి బెల్లం అండి, ఆర్గానిక్ బెల్లం అండి. మామూలు కొట్టుకాడ అమ్మే బెల్లం కాదండి. వేసుకుంటే పిల్లలకి అది మంచిదండి, హెల్త్కి మంచిది. ఈ బెల్లం వల్ల చిన్నపిల్లలకి హీమోగ్లోబిన్ పర్సంటేజ్ కూడా పెరుగుద్దండి. అంటే అన్నీ మంచి మనం ఇందులో వేస్తామండి. ఇది అప్పుడప్పుడు చేసుకున్నాను అనుకోండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కొంచెంసేపు మూత పెట్టుకుంటే బెల్లం అది కరుగుద్దండి. ఇదిగోండి, మన బెల్లం మొత్తం కరిగిపోయిందండి. కొంచెంసేపు ఈ బెల్లం పాకంలో కొంచెం మగ్గింది అనుకోండి, చాలా చక్కగా వస్తుందండి టేస్ట్. చూడ్డానికి కూడా ఇందులో ఏమీ కలరు, ఫుడ్ కలర్ కూడా వేయాల్సిన అవసరం లేదండి. మనం నాటు బెల్లం వేసుకున్నాం కాబట్టి చక్కగా కలర్ఫుల్గా వస్తుంది. దగ్గరికి అయితే బాగుంటుందండి. అప్పుడే కొంచెం హల్వాలాగా వస్తుంది. కొంచెం దగ్గరగా ఉన్నద్దాం అండి, మూత పెట్టేసుకుందాం.
చాలా ఎంతసేపు మగ్గితే అంతసేపు బాగుంటుందండి ఇది. కేజీకి మనం ఒక ఐదు యాలక్కాయలు పొడి చేయండి, ఐదు వేస్తున్నామండి. మీరు దాన్ని బట్టి చూసుకోండి. మీకు ఒకవేళ ఏమన్నా స్వీట్ ఎక్కువ తినేటట్టు అయితే చూసుకుని వేసుకోండి. కొంచెం ఎక్కువ వేసుకున్నా సరే మంచిదే, బెల్లం ఎంత తిన్నా మంచిదే కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నా ఇబ్బంది ఏం లేదు. మనం పంచదార లాంటివి అయితే వాడమండి. అలాగే ఇంకొన్ని స్వీట్స్ కూడా మేము తయారు చేసినవి ఉన్నాయి, అవి కూడా ఒకసారి విజిట్ చేయండి. ఇదిగోండి ఒకసారి మూత తీసుకుందాం. ఇదిగోండి ఇది దగ్గరికి అయింది, బాగా కొంచెం పాకం వచ్చింది. అరగరిటి నెయ్యి వేసుకుందామండి. చూసుకోండి మీకు తగ్గట్టుగా నెయ్యి కూడా ఎంత తిన్నా మంచిదేనండి, హెల్త్కి చాలా మంచిది కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్న ఇబ్బంది ఏం లేదు. అలాగే మనం వేగించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ పళ్ళు కూడా అందులో వేసేసుకుని శుభ్రంగా కలుపుకుందామండి. ఇదిగోండి దగ్గరికి అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇదిగోండి ఇలాగ హల్వా చేసుకుని పిల్లలకి పెట్టుకుంటే చాలా హెల్త్ హెల్తీ ఫుడ్ అండి, ఇది heathy recipe అండి. ఇదిగోండి మనకి ఆనపకాయ హల్వా రెడీ అయిపోయిందండి. ఇది అప్పుడప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి మాకు హెల్తీ ఫుడ్స్ అన్నీ తయారు చేసినవి, ఒకసారి విజిట్ చేసుకోండి.